ఈరోజు మే 5 తారీఖున ఆదివారం జగద్గురుపీఠం రాజమండ్రి కేంద్రం నందు హోమియోపతికి వచ్చిన వీరందరికీ కూడా టిఫిన్లు, అల్పాహారం, ఆర్థిక సహాయం చేసిన వారు అపూర్వ సాఫ్ట్వేర్ USA అధినేత శ్రీ అనిపిండి నగేష్ గారు ఈరోజు మార్నింగు టిఫిన్లకి ఆర్థిక సహాయం చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం భోజనానికి శ్రీమతి జిల్లెలమూడి అమ్మవారి పెళ్లి రోజు సందర్భంగా శ్రీమతి పోళ్ళ సత్యవతి గారు రిటైర్డ్ SBI employee ఈరోజు మధ్యాహ్న భోజనానికి ఏర్పాటు చేస్తున్నారు. వీరికి మాస్టర్ గారు ఆశీస్సులు కలగాలని మనం కోరుకుందాం.
పాతకలే స్టాప్ నొక్కు.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి
ఇటు కలిసిపోతే ఒకేలా ఉన్నాయి. దూరంగా ఈ పప్పును దూరంగా.
రాజుగారు,
అలా అడగమ్మా, ఇటమ్మా.
ప్రాయేజాచల వంశ
ఇందాక టిఫిన్ చేసి రాలేదే మీ ఇంటికి. నేను చూడలేదు.
భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్ర భూషణకరీ
రాజుగారు,
పెట్టినా
హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాల
రాజుగారు,
పని అవ్వదు.
విలసద్వక్షోజ కుంభాంతరి ఆస్మేరాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరి
పోనండి, ఇలా వేయండి. ఒకళ్ళు రెండు, ఒకళ్ళు ఒకటి.
లోపల డబల్ లైన్ అవ్వకుండా చూసుకోండి.
డబుల్ నైన్
భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి
రెండు లైన్లు అవ్వకుండా చూసుకోండి అక్కడ.
అది కొంచెం పక్కకి వేయండి.
యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మార్థనిష్ఠాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి కైలాసాచల కందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరి మోక్షద్వార కవాటపాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరి లీలానాటక సూత్రఖేళనకరీ విజ్ఞానదీపాంకురి శ్రీ విశ్వేశ మనఃప్రసాదనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి ఉర్వీ సర్వజయేశ్వరి భగవతి మాతా కృపాసాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరీ సదాశుభకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి.
ఒక గరిటె చాలు. అలా వేయనివ్వండి. మీరంతా చూసుకుని కలపండి, కొంచెం కాదు. అది మొత్తం వేయండి కొంచెం. అసలు అయిపోతే ఏం కలుపుతారు? రెండు ముక్కలన్నా కలవాలా? ఇంకా తగ్గండి, పెరిగితే తగ్గవు. స్థాయి పెరిగిందంటే తగ్గట్లేదు. ఆ?